మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనములో ఆయన క్రియనకు తగ్గిన ఫలితం అన్నట ఒక మాట రాయబడి ఉన్నది. బాగా గమనించండి. యాకోబు ప్రార్థనకు తక్కిన ఆయనలో క్రీస్తువుకు ఆయనకు ఎంత సంబంధం ఉన్నది, దేవుని విషయంలో ఆయనకు ఎంత జ్ఞానం ఉన్నది, ఎంత తెలివి ఉన్నది, దానికి తగ్గిన ప్రకారముగా ఆయన నడుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈ యాకోబు తండ్రి కూడా బాగా తెలివి ఉన్న వ్యక్తి. ఈసాకు, రిబ్కా కూడా బాగా తెలివి ఉన్న వ్యక్తి. ఆయన ప్రతిరోజు సాయంకాల సమయములో ఎడారిలో లేకపోతే పొలములో వెళ్ళి ప్రార్థన చేస్తున్న వ్యక్తి అని చెప్పి బైబిలు రాయబడి ఉన్నది. కాబట్టి ఆయనకు ఆపత్తు వచ్చినప్పుడు దేవుడు ఆయన పక్షముగా ఉండి ఆయన ఆపత్తులో మొరైపెట్టినప్పుడు ఆయనకు దేవుడు తగ్గిన మార్గములో తెరచాడు. ఆయన ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహించాడు. దైవ జనాంగమా, మనకు దేవుని గురించి ఉన్న ఒక తెలివు ఉండాలి, ప్రార్థన గురించి ఉన్న ఒక తెలివు ఉండాలి. లోక జ్ఞానం కావాలే, కానీ దానికి మించినది దైవిక జ్ఞానం. వాక్యం గురించి మనకు అవగాహన చాలా ప్రాముఖ్యం. ఆపత్తులో మనకు వాక్యం అవగాహన కల్పిస్తుంది, తెలివిని ఇస్తుంది. ఒక కీడు వచ్చినప్పుడు దానిని ఎలాగ కాపాడుకోవాలా, ఆ కీడులో వెళ్ళాల, ఆ కీడు జరగబోతున్నప్పుడు, లేకపోతే ఒక ఆపత్తు వస్తుందని చెప్పినప్పుడు, లేకపోతే ఒక ప్రమాదం జరగబోతుంది అని చెప్పినప్పుడు, ఈ వాక్య జ్ఞానం మనలో ఉన్నప్పుడు, ఆత్మీక తెలివు మనలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నడిపింపు మనలో ఉన్నప్పుడు అది మనకు గ్రహింపన్నది కలుగజేస్తుంది. ఈ కాలములో చాలామంది ఈ గ్రహింపు లేకుండానే వాక్య అవగాహన, వాక్యమును గురించి తెలివు, ఆత్మీయ తెలివు లేకుండానే చాలామంది తన ప్రాణమును పోగొట్టుకుంటున్నారు. ఈ యాకోబు కూడా ఏశావు దగ్గర ప్రాణమును పోగొట్టుకున్న పరిస్థితి ఎదురు అయింది. కానీ తనలో ఉన్న ప్రార్థన జీవితం, తనకు దేవునికున్న అనుబంధం కలిగిన జీవితం తనను ఆ ప్రాణ అపగడం నుండి కాపాడింది.
యాకోబు ఇలాగ నా అన్న దగ్గర నేను నా అన్నను నేను మోసం చేశాను కదా, కాబట్టి దీనిలో ఏ విధముగా నా జీవితమును కాపాడుకోవాలి, నా కుటుంబ జీవితం ఎలాగ కాపాడుకోవాలని చెప్పి తెలివితో జ్ఞానముతో దేవుని సన్నిధిలో తన మార్గమును ఆలోచన చేసుకుని, తన కుటుంబ విషయమును ఆలోచన చేసుకుని ప్రార్థన చేసుకున్నాడు, కాపాడబడ్డాడు. అన్న తన ముందుకు వచ్చాడు. ఆయన ఆయన క్రియనికి తగ్గిన ఫలితం దేవుడు ఇస్తాడు అని చెప్పి వాక్యములు చెలవిస్తుంది. కాబట్టి ఆయన ప్రార్థనకి తగ్గిన, ఆయన క్రియనికి తగ్గిన, ఆయన దేవునికు ఆయనకు ఉన్న అనుబంధము తగ్గిన క్రియని దేవుడు ఆయన కలుగజేశాడు, ఆయన కాపాడబడ్డాడు. దైవ జనాంగమా, కొంతమంది వ్యక్తులు ఇలాగనే తొందరపడతారు, బాగా తొందరపడతారు. చదువు విషయంలో తొందరపడతారు, ఉద్యోగ విషయంలో తొందరపడతారు. తొందరపడి ఈ వాక్య జ్ఞానం లేకుండా క్రైస్తవులు కొంతమంది ప్రాణమును పోగొట్టుకుంటారు. కొంతమంది హిందూస్ కూడా, కొంతమంది ముస్లిమ్స్ కూడా తొందరపాటు నిర్ణయం బట్టి తన ప్రాణమును పోగొట్టుకుంటారు. నేను మొన్న ఒక ఇన్సిడెంట్ గురించి విన్నాను. అకస్మాత్తుగా గార్లా ప్రాంతంలో ఉండి హైదరాబాద్కు వెళ్ళిన ఒక సహోదరి మరిబెడ్డ బంగ్లాకు మా కురివి మండలానికి ముందుకు తన ప్రాణమును తండ్రి కూతురు ఇద్దరు పోగొట్టుకున్నారు. దైవజనాంగమా, వీళ్ళు హైదరాబాద్లో ఉండి రాయపూర్ ప్రాంతానికి ఈ అమ్మాయికి సైన్సు దానిలో అంటే దానిలో ఉద్యోగం వచ్చింది, సైన్స్కు సంబంధించినది దానిలో ఉద్యోగం వచ్చింది. ఎయిర్ ఫోర్స్లో ఉండి, హైదరాబాద్ ఎయిర్ ఫోర్స్లో ఉండి ఆమె ఉదయకాలం ఆదివారం ఉదయకాలం ఫ్లైట్ ఎక్కి రాయపూర్ వెళ్ళాలి. ఈమె తొందరపడి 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 వెళ్ళినది. కొంతమంది ఇలాగ అంటున్నారు, ఆమె పరిగెత్తి ఆ వాగు దగ్గర పోయినప్పుడు దానికి ముందుకే వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు వద్దు పోకుని చెప్పన్నారని చెప్పి విన్నాను. అది మాత్రం కాక లారీ వాళ్ళు కూడా ప్రమాణం ఉన్నది పోవద్దు అని చెప్పన్నా కూడా ఈ అమ్మాయి ఫోన్లోనే మాట్లాడుకుని వాళ్ళ మాటనే వినేది అని చెప్పి నేను విన్నాను. ఏదో ఏమో మనకు చర్య అనేది తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ప్రాణమును పోగొట్టుకున్నారు. వెళ్ళినప్పుడు వర్షం బాగా కొట్టింది. కొట్టినప్పుడు నీళ్ళు వరద వచ్చి తండ్రి కూతురు ఇద్దరిని వాగు కొట్టుకుని పోయింది. కాబట్టి కొన్ని కొన్ని విషయంలో మనకు అధిక తెలివు మనలను ముంచి పడేస్తుంది. అధిక తెలివు మన ప్రాణమును పోగొట్టుకున్నది. కాబట్టి కొన్ని కొన్ని విషయములో మనం ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోవాలి. ఆ మార్గములో ఆమె పోవద్దు అని చెప్పి ఆమె ఉన్నా కూడా ఆమెలో ఉన్న తొందరపాటు నిర్ణయం, ఆమెలో ఉన్న ఆవేశం, ఆమెలో ఉన్న అధిక తెలివు ఏం చేసిందంటే ఆమెను ముంచి పడేసింది. ప్రాణమును నీళ్ళకు ముంచి నీళ్ళకు బలి చేసింది, నీళ్ళు ముంచి వేసింది. ఈ కాలంలో నేను చాలామంది క్రైస్తవులను చూస్తాను. చాలామంది పాస్టర్స్ల కొడుకులు కూడా నాకు చాలామంది తెలుసు. ఏం చేస్తారంటే చదువు కొరకు డబ్బులు పెట్టి ఉన్న చోటులో ఉండి చదువు ఉన్న పిల్లలు చదువుతున్న చోటుకు షిఫ్ట్ అవుతారు. చాలామంది నేను చూసేవాను, నేను వినేవాను. హైదరాబాద్లో మా పిల్లలు చదువుతున్నారు కాబట్టి మేము అందరూ వరంగల్లో ఉండి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాం. మా పిల్లలకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది కాబట్టి సగవాసం ప్రాముఖ్యం కాదు, ప్రార్థన ప్రాముఖ్యం కాదు. మంచి సేవకులు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈ చోట్ల ఉండి చదువుతాము. కానీ మంచి సగవాసం ఉన్నది కాబట్టి మనం ఈ చోటుకు షిఫ్ట్ అవుతాం. మంచి వాక్యాలు, అవకాశాలు, ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది. కాబట్టి మనం ప్రతిరోజు ప్రార్థనకి పోవడానికి ఇది అవకాశమే, ఇది మంచి సమయమే, కాబట్టి ఇక్కడ షిఫ్ట్ అవుతాం అని చెప్పి ఆలోచన చేయరు. ఇలాగ జీవితమును పోగొట్టుకుంటారు. కాబట్టి మనం దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క వాక్యం మనలో ఉన్నప్పుడు ఆలోచన ఇస్తుంది. దేవుని యొక్క వాక్యం ఉన్నా కూడా కొందరు గ్రహింపు లేకుండా ప్రాణమును పోగొట్టుకుంటారు. యాకోబు ప్రతి విషయంలో దేవునితో విచారిస్తున్నాడు. అది మాత్రం కాక దేవునితో అనుబంధం కలిగి ఉన్నాడు. ఆపత్తులో దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టాడు. ఆపత్తులో ఎలాగ ప్రార్థన చేయాలని చెప్పి ఆయన అవగాహనం కలిగి ఉండి విజయం చెందుతున్నాడు. కాబట్టి దైవ జనాంగమా, మనం ప్రతి విషయంలో జ్ఞానం అన్నది చాలా ప్రాముఖ్యం. దైవిక జ్ఞానం అన్నది ఇంకా ప్రాముఖ్యం. అది మనల్ని ఆపత్తులను కాపాడుతుంది. కాబట్టి ప్రార్థన చేసుకుంటాం. మన మంచి మార్గంలో దేవుడు మంచి ఆలోచన ఇచ్చినట్టు. రివాల తులదిర బలబౌ సందర రిబాక్క తులదిర బలబౌ సందర బలబౌ శరం. అపా స్తోత్రం. ఆయన ఆయన క్రియనికి తగ్గిన ఫలితం నువ్వు ఇస్తాను వాగ్దానం సెలవిస్తుంది. కాబట్టి తండ్రి స్తోత్రం. మా క్రియలు, మా ప్రవర్తనలు, మా తలంపు, మా ఆలోచన తండ్రి స్తోత్రం నీకు ప్రీతికరముగా ఉండునుగాక. రిమాన తులదిర బలబౌ సందర రిబాక్క తులదిర బలబౌ సందర రిబాక్క తులబౌ సందర బౌశరం.
మార్గములో సరళముగా చేస్తున్నది నువ్వే. అప్పా స్తోత్రం. మార్గ మధ్యలో ఆలోచన ఇస్తున్నది నువ్వే. మార్గ మధ్యలో కాపాడుతున్నది నువ్వే. అప్పా స్తోత్రం. కాబట్టి మా తెలివితేటలు మేము ముందుకు పెట్టుకుని తండ్రి స్తోత్రం, మా జీవితమును మేము పోగొట్టుకోకుండా, మా సుబుద్ధిని మేము ముందుకు పోగొట్టుకుని తండ్రి స్తోత్రం, మా ప్రాణమును మేము పోగొట్టుకుండా ఇప్పుడే మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేసినాను. షియార దురదీర బలబౌ షందర రిమాక్క తురదీర బలబౌ షందర రిమాక్క తుడా తిబారబాక్క తుడా రీకారా శివర రబాక్క తులదీర బలబౌ షందర తిడా తిమా రబాక్క తులదీర బలబౌ షందర రీకార రబా శబరవాక్క తులదీర బలబౌ షందర బలబౌ శర. అప్పా స్తోత్రం. యాకోబు మాదిరి తండ్రి స్తోత్రం, యాకోబు వలె అప్పా స్తోత్రం, మేము ప్రతి విషయములో తండ్రి స్తోత్రం, మా ప్రవర్తనను అప్పా స్తోత్రం, మా క్రియలు మా తండ్రి స్తోత్రం మార్గములు నీకు ప్రీతికరముగా ఉండడానికి కృప మాకు ఇప్పుడే దయచేయండి. షియార తురదిర బలబౌ షందర రీకారా తుడదిర బలబాక్క తుడా రిబాక్క తుడదిర దిరబలబౌ షందర రిమాక్క తుడదిర బలబౌ షందర బలబౌ షియార తిడా తిబా రబాక్క తుడా రిమాక్క తుడదిర బలబౌ షందర రీకార రబా షందర రబౌ షియార తుడదిర దిరబలబౌక్క తుడా రిమాక్క తుడదిర బలబౌ షందర తిడా తిబా రబాక్క తుడదిర బలబౌ షందర బలబౌ శరం. మా సుబుద్ధి, మా స్వీయ జ్ఞానం, మా స్వీయ తలంపు, మా స్వీయ తండ్రి స్తోత్రం అప్ప తెలివితేటలు యేసు క్రీస్తు నామములో ఇప్పుడే లయమవును గాక. నీ తలంపు నీ చిత్తం చేయనుకున్న కృప దయచేయమని ప్రార్థన చేస్తాను. అప్పా స్తోత్రం. షిడ్డ దిర దిర బలబౌ షందర రీకార రబా షందర తుడదిర రబాక్క తులలబౌ షందర రబౌ శరం. నీ చిత్తమే చేయాలి, నీ చిత్తమే చేయాలి, నీ చిత్తమే చేయాలి. దానికి కృప చూపించండి. షికారా తిరదిర బలబాక్క తుడా రిబాక్క తురదిర బలబౌ షందర బలబౌ శర. కనికరమ చూపించండి, కార్యాలు జరిగించమండి. ప్రార్థన విని తండ్రి స్తోత్రం, అప్పా స్తోత్రం, జవాబిచ్చు విధానం బట్టి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.